మచిలీపట్నం Pawandheer T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన Machilipatnam rising with Sriram Pawandheer episode number two. ఈరోజు మనతో ఉన్న గెస్ట్ మీ అందరికీ కూడా ఎంతో సుపరిచితమైన వ్యక్తి. ఈయన ఐదేళ్లుగా మన మచిలీపట్నంలో ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అలాగే ఎన్నో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎన్నో వినోదాత్మక మరియు సృజనాత్మక వీడియోలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. అంతేకాదు, ఈయన షార్ట్ ఫిలిమ్స్లో అలాగే ఇతర బిజినెసెస్ని, లోకల్గా ఉన్న ఇన్ఫ్లుయెన్సెస్ని ఇన్స్పైర్ చేస్తూ ఆయన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఆయన ఎవరో కాదు, రెండు లక్షల యాభై వేల మంది ఫాలోవర్స్ కలిగిన మన స్మైలీ మోహన్ గారు. Welcome to our Machilipatnam rising with Sriram Pawandheer sir.
నమస్తే అండి, నేను స్మైల్ మోహన్ని. ముందుగా Pawandheer T V YouTube channel వారికి మరియు ప్రేక్షకులకి నా నమస్తమాంజలు.
మన స్మైలీ మోహన్ గారి ఆలోచన, ఆశయం ఏంటంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీని హైదరాబాద్, విశాఖపట్నం మాత్రమే కాదు, మన మచిలీపట్నాన్ని వైపు కూడా చూడాలి అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి మా వంతుగా అభినందనలు చెబుతూ ఈరోజు ఆయనతో ఆయన గత, ప్రస్తుత మరియు భవిష్యత్ ఆలోచనలు. సార్ స్మైలీ మోహన్ గారు, మీ గురించి, మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, అలాగే మీ కుటుంబ నేపథ్యం గురించి మన వీక్షకులతో పంచుకోండి.
నేను బందర్లో పుట్టాను, బందర్లో పెరిగాను. నన్ను అందరూ బందర్ పిచ్చోడంటే నాకు చాలా ఇష్టం అండి, అలా అనిపించకుండా ఉంటాను. మా ఫాదర్ సైడ్ వచ్చేసరికి రాళ్ళపల్లి వారండి. మా తాతయ్య గారు బందర్కి nineteen forty eight to fifty two వరకు ఎమ్మెల్యేగా చేశారండి. మా మదర్ సైడ్ వచ్చేసరికి ఆవులోళ్ళండి. నేను బందర్లో పుట్టే మా ఇద్దరు పేరెంట్స్ తాలూకు వాళ్ళు కూడా బందర్ అవడం వల్ల నేను బందర్ అంటే విపరీతమైన అభిమానం అండి నాకు. బందర్ అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళు ఫస్ట్ ఉంటాకి ట్రై.
సార్, మీరు ఒక రాజకీయ కుటుంబం నేపథ్యం కలిగి ఉన్నదని అసలు మేము అనుకోలేదు. సో మరి మీరు ఇంకొద్దిగా వివరించగలరా మీ కుటుంబ నేపథ్యం గురించి?
మా తాతయ్య గారైన రాళ్ళపల్లి అచ్యుతరాయ గారు చాలా మంచి వ్యక్తి అండి. డాక్టర్గా చేశారు. ఆయన ప్రజలకి సేవ చేస్తూ ఆ ఎమ్మెల్యేగా ఆయన ఇంట్రెస్ట్ని చూపిస్తూ ఎంతో సేవలు చేయడం అనేది జరిగింది. అయితే నాకైతే ఆ ఇది లేదండి, రాజకీయాలు అంటే నేను చాలా దూరంగా ఉంటాను. ఎందుకంటే మాకు వంద ఎకరం ఉండేది, అది మేము వచ్చేసరికి ఒక ఎకరం కూడా లేకుండా అయిపోయింది. మా నాన్నగారు మా ఎనిమిదో ఏట చనిపోయారండి. మా ఫ్యామిలీ అయితే పెద్దదే కానీ అప్పటికున్న బాధల వలన తండ్రి లేని కష్టపడే ప్రతి ఒక్కరూ ఏదైతే పడతారో అదే కష్టం నేను, మా తమ్ముడు, మా అమ్మగారు పడటం అయితే జరిగిందండి.
సార్, నాకు ఒకటి గుర్తొచ్చింది. రాళ్లపల్లి అచ్యుతరామయ్య గారు అంటే మన కోనేరు సెంటర్కి నూను ఆయనకి ఏమన్నా సంబంధం ఉందా? కోనేరు సెంటర్ నూను అచ్యుతరామయ్య గారికి.
అది నా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, మా తాతగారి హయాంలోనే అది కడతం జరిగిందంటండి. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేమ్ అలాగే ఉంది, కానీ కొంచెం కూడా మార్పు చెందలేదు. అది అభివృద్ధి చెందాలని నా కోరికండి.
మోహన్ గారు, మీరు ఒక పక్కన తాతగారు మచిలీపట్నానికి ఎమ్మెల్యేగా చేశారు, కోనేరు సెంటర్ లాంటి చరిత్రాత్మకమైన కట్టడాన్ని ఆయన హయాంలో కట్టారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన మీరు అయితే రాజకీయాలు లేదా ఉద్యోగం లేదా వ్యాపారం సైడ్ ఉండాలి. అలా కాకుండా ఒక ఫిలిం ఇండస్ట్రీ మీద మీరెందుకు మీకెందుకు ఆసక్తి కలిగింది? అలాగే ఈ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మీరు ఎప్పటి నుంచి మారారు? అలాగే ఈరోజు మీరు రెండు లక్షల యాభై వేల మంది మీ ఫాలోవర్స్ని, వాళ్ళ అభిమానాన్ని మీరు చూరగొనగలిగారు అంటే దాని వెనకాల మీ ఆలోచన, మొదలైన రోజు మీ ఆలోచన ఏంటి, ఈ రోజు మీ ఆలోచన ఏంటి?
నా ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు సినిమాలో కనపడాలనే తాపత్రయం చాలా ఉందండి. అయితే ఫ్యామిలీ ట్రబుల్స్ అన్నీ పడతా దాన్ని అలా పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఒక టైంలో అన్నపూర్ణ స్టూడియో దాకా వెళ్ళి గేట్ దగ్గర నుంచున్నా. అంటే నేనేదో బాగుంటానన్న ఫీలింగు. అంటే నేను నైంటీ సెవెన్లోను నైంటీ నైన్లో కూడా మిస్టర్ మచిలీపట్నం వచ్చానండి. ఇప్పుడున్న మన ప్రజెంట్ దర్శకులు దాసరి మారుతి గారు అప్పుడు నాకు ఆ అవార్డ్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన నాకు కొన్ని రోజులు ఫ్రెండ్షిప్ కూడా మా మధ్య ఉండేది. ఇప్పుడు చాలా హై రేంజ్కి వెళ్ళిపోయారు. అలా ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉండేవాడిని. నాకు ఎప్పుడు కూడా ఆ అవకాశం దొరకలేదు. నేను ఇంట్లో బర్డెన్స్ అయ్యి హైదరాబాద్ ఇంట్లో చెప్పకుండా కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. మా అమ్మగారు పాపం చాలా బాధపడేవాళ్ళు. మళ్ళీ వెనక్కి వచ్చేసేవాడిని. అంటే మనం చూసి ఎవరు తీసుకోరు, నాకేమో మొహమాటం ఎక్కువ.
సార్ మోహన్ గారు, మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది, రెండుసార్లు మిస్టర్ మచిలీపట్నంగా గెలిచి అన్నపూర్ణ స్టూడియోస్ వరకు వెళ్ళి మరి ఆ ప్రయత్నాన్ని ఎందుకు ఆపేశారు మధ్యలో, తెలుసుకోవచ్చా?
ఆర్థిక పరిస్థితుల వల్లండి. తింటకు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. బయటికి చెప్పుకునేవాళ్ళం కాదు, ఉన్నంతలో బతుకుతూ ఉండేవాళ్ళం. అది మెయిన్. అలా పక్కన ఉండిపోయింది. కరోనా వచ్చిందండి. కరోనా వచ్చినప్పుడు నాకు మంచి చేసింది, చెడు చేసిందండి. చెడేమో మా తమ్ముడు చనిపోయాడండి. మంచి వచ్చేసరికి నేను ఆ బాధ నుంచి బయటికి రావడం కోసం జస్ట్ అప్పుడే టిక్ టాక్ వెళ్ళిపోయే ముందు అనమాట, మూడు నెలల ముందు తీస్తాం చిన్నగా స్టార్ట్ చేశానండి వీడియోలు. అది జనాల ఆదరణ పొందింది. ఆ పొంతం పొంతం ఈ ఈ క్షణం వరకు తగ్గకుండా ఫాలోవర్స్ పెరుగుతూ ఉన్నారు. నాకు చాలా బూస్టింగ్ ఇస్తారు. చాలా హ్యాపీ అండి నాకు.
సార్ అయితే మోహన్ గారు, కరోనా ప్రపంచాన్ని మార్చినట్టు మీ జీవితాన్ని కూడా మలుపు తిప్పింది అనమాట. సో ఆ మలుపులో ఈరోజు మీకు మీరు పాజిటివ్ మలుపు తిప్పింది మిమ్మల్ని ఒక రకంగా.
We are sorry to hear about your brother, but still మీ లైఫ్లో మీరు అది ఆ బాధని దాటి ఈరోజు బాధని దిగమింగుకుని మాలాంటి ఎంతో మందికి మీరు ఆ సంతోషాన్ని పంచుతున్నారు. అది చాలా గొప్ప విషయం సార్. అది అందరికీ రాదది. తమ బాధను లోపల పెట్టుకుని బయటికి సంతోషాన్ని పంచటం, బయటికి సంతోషంగా కనపడటం వేరు, కానీ బయటికి సంతోషాన్ని ఇంకో పది మందికి పంచటం వేరు. మీరు ఆ సంతోషాన్ని పంచటం మాకు కనపడుతుంది, రెండు లక్షల యాభై వేల మందికి కనపడుతుంది. సో అది చాలా గొప్ప విషయం sir. We really appreciate that and we are glad to meet you in person. So ఇప్పుడు మాకు మీ కరోనా టైంలో మలుపు తిప్పిన మీ జీవితం గురించి, అంటే స్టార్ట్ ఎలా అయ్యింది, ఇన్ఫ్లుయెన్సర్గా మీరు ఎలా స్టార్ట్ అయ్యారు, ఆ తర్వాత ఏం జరిగింది, ఏ యాప్ టిక్టాక్తో స్టార్ట్ అయ్యారు, ఆ తర్వాత ఎలా ముందుకు వెళ్ళింది? ఎందుకంటే నేను మొన్న ఈ మధ్యన విన్నాను సార్, మీరు ఏదో షార్ట్ ఫిల్మ్ మీకు అవార్డ్స్ కూడా వచ్చినాయి అని విన్నాము, దాని గురించి కూడా కొద్దిగా విడమర్చి చెప్పండి సార్.
ఆ! అవును సార్. ఆహ్, అప్పుడు ఏదో సరదాగా పిల్లలతో టిక్ టాక్ స్టార్ట్ చేశాను. అంటే రోజు తమ్ముడు గుర్తుకొస్తా ఉండేవాడు. అది మర్చిపోవడం కోసం వీడియో చేస్తా ఉండేవాళ్ళం. పిల్లలు, నేను, మా వైఫ్‌తో కూడా నేను బలవంతంగా చేయిస్తూ ఉండేవాడిని. అవి బాగా వైరల్ అయిందండి. దుబాయ్ దాకా వెళ్ళింది. మిలియన్స్‌లోకి వెళ్ళింది. దానికి డ్యూయెట్లు చేసేవాళ్ళనమాట. ఒకటి చాలా పులిహోర అనేది వీడియో చాలా బాగా వైరల్ అయిందండి. అలాగే పుష్ప అనేది కూడా బాగా వైరల్ అయిందండి. ఆ వైరల్ అయ్యి మా సీఐ గారు, పోలీసులు కూడా దాన్ని స్టేటస్‌లో పెట్టుకున్నారని ఫ్రెండ్స్ చెప్తూ ఉండేవాళ్ళు. దాంట్లో తెలియకుండా రోజు రోజుకి ఇంకా, ఇంకా నేనేది చేయాలి, నేనేదో నిరూపించుకోవాలని డే బై డే చేసుకుంటా వెళ్ళానండి. ఆ వెళ్తే వేరే విజయవాడ యొక్క ధను ఎంటర్టైన్ అని చెప్పేసి ఒక ఛానల్ వాళ్ళు, షార్ట్ ఫిల్మ్ అంటే కూడా నాకు తెలియదు అది. ఏదో రీల్స్ చేసుకుంటాం, లిప్ డబ్బింగ్ చెప్తాం తప్పించి తెలియదు. ఆయన చూసి మా దాంట్లో చేస్తారా అన్నారు. సరే అని చెప్పేసి నేను వెళ్ళి విజయవాడ వెళ్ళి చేసి వచ్చేవాడిని. ఫస్ట్ ఒకసారి వెళ్ళాను. రెండోసారి అలా కాదు మన బందరే తెప్పించాలంటే మాకు కుదరట్లేదండి, మీరు వస్తే చేస్తారండి అనేవాడిని. అంటే బందర్ని ఆయన చూపించాలి, మనం బందర్ని ఎస్టాబ్లిష్ చేయాలని, ఎక్కువగా చూపించాలని ఫీలింగ్తో అనేవాడిని. ఆయన వచ్చేవాడు. అంటే నేను నచ్చాను, నేను ఇక్కడంతా చూసుకుంటున్నాను అని చెప్పేసి వచ్చాడు. అలా ఆయన ఇక్కడ రప్పించాను. షార్ట్ ఫిల్మ్స్ ఒక పది దాకా చేశానండి. ఆయన దాంట్లో కూడా అవార్డులు వచ్చినాయి. అక్కడ తర్వాత ఆయన ఏదో వేరే అడల్ట్స్ కంటెంట్ చేస్తాం వలన సరే చిన్న నాకు మనసు ఒప్పి ఆయనతో ఏం చెప్పకుండా నేను కట్ చేసి నా ఓన్గా నాకు ఎప్పుడో రెండు వేల మూడులో నేను ఎయిటీన్కి హైదరాబాద్ వెళ్ళి నేర్చుకున్నానండి. మధ్యలో ఇది నేర్చుకునేది అదే ప్రొఫెషనల్గా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళడం కోసం ఏదో ఒక ఛానల్ ఏ సందు దొరుకుద్దా అని చూసేవాడిని. ఆ చూసే క్రమంలోనే ఇక్కడ బందర్లోనే మల్టీమీడియా నేర్చుకున్నా. అది నాకు ఇప్పుడు ఉపయోగపడిందండి. ఎడిటింగ్ నేర్చుకుంటా, డైలీ ఏదో ఒకటి చేస్తా, నా వంతు చిన్న చిన్నగా చేసుకునేవాడిని. కొంతమంది ఏంటి కెమెరా బాగాలేదు కదా, క్వాలిటీ లేదు కదా అంటే మీ కంటెంట్ ఉంది కానీ క్వాలిటీ లేదనేవాళ్ళు. నాకు అప్పుడు ఫోన్ ఆరు వేలు అండి మొబైల్. వాళ్ళతో ఏం చెప్పాలో తెలిసేది కదా కామెంట్లో, సార్ నేను మిడిల్ క్లాస్ సార్, నాకు ఇష్టమని అలాగే పొలైట్గానే వాళ్ళకి సమాధానం చెప్తూ ఉండి కామెంట్ రూపంలో చెప్తూ ఉండేవాడిని. చాలా అభి నా కామెంట్ రిప్లై కూడా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు. అది కూడా నాకు వాళ్ళంతా కూడా నా ప్రతి వ్యూవర్ కూడా ఇప్పటికీ నన్ను గుర్తుపడతారండి. మనకి యూఎస్, బెంగళూరు మొత్తం వరల్డ్ వైడ్లో మా తెలుగు వాళ్ళు అనేవాళ్ళు కూడా నన్ను చూస్తూ ఉంటారు. ఏదో టైంలో చూస్తారు. ఎందుకంటే చాలా వీడియోస్ మిలియన్స్ దాకా వెళ్ళినాయి సార్. అదొక పాయింట్. నేను ఇదే క్రమంలో తెలుగు షార్ట్ ఫిల్మ్స్లో కూడా అవార్డుగా రావాలని చెప్పేసి అప్పటిదాకా ఫన్నీ వీడియోస్ చేసేవాడిని. నా పేరు, షాప్ పేరు స్మైల్ మోహన్ అండి. అంటే స్మైలు, నా పేరు మోహన్ గారికి స్మైల్ మోహన్ పిలిచేవాడు. సరే నా ఐడి కూడా ఇదే పెట్టుకుందామని ఫస్ట్లో అన్ని కామెడీ వీడియోలు చేసేవాడిని. తర్వాత ఈ అవార్డ్స్ కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళు కంటెంట్ మంచిది ఉండాలనేవాడు. దానికోసం ఏం చేశానంటే సమాజానికి ఏదైనా ఉపయోగపడేది ఆలోచిస్తా అవి తీశానండి. అవి బాగా క్లిక్ అయినాయి. చాలామంది చాలా నన్ను అప్రిషియేట్ చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల మేము నేర్చుకున్నాం, మేము మారామని చెప్పేవాళ్ళు అండి. అలాగే ఆ షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్లో కూడా నాకు మంచి అవార్డ్స్ వచ్చిందండి. నాన్న అనే షార్ట్ ఫిల్మ్ అయితే చాలా కంటతడి పెడుద్ది, నాకు వచ్చింది, చాలామందికి వచ్చింది. మాకు దానికి అశోక్ గారండి బందరు డైరెక్టర్, చాలా బాగా తీశారు. ఆ తర్వాత అది చూసిన సాత్విక్ ఆనంద్ మనకుల పని అని అంటారు, చాలా చిన్నోడు, చాలా హై రేంజ్కి వెళ్ళిపోయాడు. ఆయన నాకు అవకాశం ఇచ్చాడు. అలాగే తిరుగు గారికి నేను డబ్బింగ్ చెప్పేవాడిని టిక్ టాక్ అప్పుడు లాస్ట్లో ఉండగా, అలా ఆయన అన్నయ్య అంటాను. అలా చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కూడా నాకు పరిచయం అయ్యారండి.
సార్, ఫస్ట్లీ కంగ్రాచులేషన్ సార్, మీకు అన్ని అవార్డ్స్ రావటం వెరీ హ్యాపీ. అండ్ నాన్న, ఎస్పెషల్లీ నాన్న షార్ట్ ఫిలింకి. అయితే నాకు నాకేమనిపించిందంటే అసలు ఈ ఈ మధ్య నేను ఎక్కువ ఈ టిక్ టాక్స్, అదే ఈ రీల్స్ ఇవన్నీ వస్తున్నాయి మాకు. డ్యాన్స్ ఏదన్నా ఒక సాంగ్ తీసుకోవటం, ఆడపిల్లలు మగపిల్లలు ఆ డ్యాన్స్ చేయటం అదే ఎక్కువ చేస్తారు. కానీ మీరు, నేను మీది అబ్జర్వ్ చేసినప్పుడు మీరు దాన్ని ఒక మెసేజ్ ఓరియంటెడ్గా లేకపోతే ఒక క్రియేటివ్గా చేస్తారు. అది నేను గమనించాను. మీకు అసలు మీ క్రియేటివ్గా ఒక ఒక కాన్సెప్ట్ని ప్రజెంట్ చేయటానికి మీరు ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అవుతారు? మీకు ఐడియాస్ ఎలా వస్తాయి సార్?
ఫస్ట్లో రీల్స్ చేసేవాడిని అండి. అంటే వేరే వాళ్ళ వాయిస్కి నేను చెప్పేవాడిని లిప్ మూమెంట్. మా ఫ్రెండ్స్ అంతా అనేవాళ్ళు, అందరు చేస్తున్నారు నువ్వు చేస్తున్నావు, నీ దాంట్లో గొప్పతనం ఏముంది అనేవాళ్ళు. యాక్చువల్గా నాకు ఫస్ట్ నుంచి కూడా అందరికీ డైలాగ్గా ఎదుటివాళ్ళు నవ్విస్తాం అలవాటు అండి. నాకు ఎదుటివాడి మొహంలో నవ్వు కావాలి, నేను నవ్వించాలనే ఫీలింగ్ చిన్నప్పటి నుంచి జోయల్గా ఉంటాను. దానివల్ల నేను కామెడీ టైమింగ్ అనేది నాకు కొంత ఐడియా ఉంది. నేను వేసినప్పుడు కూడా బాగుంది అనేవాళ్ళు, దాన్నే వీడియో రూపంలో మారుస్తారండి. రెండోది వచ్చేసరికి ఇందాక చెప్పే కదా సార్, అవార్డ్స్ రావడం కోసం కంటెంట్ చూసా. దానికి కంటెంట్కి వేరే ఏం అక్కర్లేదు సార్. రోజు నా జీవితంలో జరిగే బాధలు ఉంటాయి చూసారా, లేకపోతే ఫ్రెండ్స్ చెప్పే బాధలు, ఇవే తీసుకుంటా సార్. నైన్టీన్ పర్సెంట్ ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారని అబ్జర్వ్ చేస్తా, దాన్ని తీసుకుని నా కంటెంట్లో పెడతా సార్. నేను విడిగా ఏం చేయను, నా వర్డ్స్ కూడా ఏమి గ్రాంధికంగా ఏమి ఉండవు సార్. మీరు నేను మాట్లాడుకుంటే ఎలా మాట్లాడుతానో ఆ డైలాగ్ ఎలా ఉంటుంది సార్. జనాలు దాన్ని ఆదరిస్తున్నందుకు చాలా హ్యాపీ సార్.
సార్ అంటే మీరు అది కూడా చాలా గొప్ప ఆలోచన సార్. ఏంటంటే ఎదుటి వాళ్ళ బాధని నుంచి మన మనసులో వస్తున్న బాధల్ని, ఒక నెగిటివ్ ఎనర్జీని మీరు ప్రాసెస్ చేసి ఒక పాజిటివ్ ఎనర్జీగా మారుస్తాం అనేది చాలా గొప్ప క్వాలిటీ సార్. అది అది నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాంటి మనుషుల్ని కలిసినందుకు I'm feeling very happy. ఎందుకంటే ఎదుటి వాళ్ళు బాధ చెప్తున్నప్పుడు మనం ఆ బాధకి మనం ఏంటంటే మనం కూడా బాధలోకి వెళ్ళిపోతాం జనరల్గా, మనకి ఎంపతి కొంచెం వాళ్ళకి ఎంపతి చూపిద్దామని. కానీ మీరు ఆ ఎనర్జీని లోపలికి తీసుకుని దాని నుంచి కూడా ఒక పాజిటివ్ని మీరు చూపిస్తున్నారు సార్. అది చాలా బ్యూటిఫుల్ థింగ్ సార్. ఇప్పుడు ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్కి మీరు ఏదన్నా ఒక అడ్వైస్ కానీ, ఒక ఏదన్నా మీ ఎక్స్పీరియన్సెస్లోంచి ఒక మాట ఏం చెప్తారు సార్? మీరు కూడా ఎంతోమందిని చూస్తూ ఉండుంటారు కదా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ని, నెక్స్ట్ జనరేషన్స్ అంతా కూడా కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త కొత్త సాంగ్స్, డ్యాన్సెస్ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు సార్? ఏదైనా ఒక చిన్న అడ్వైజ్.
కొత్తగా వచ్చేవాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇండివిజువల్గా ఏం ఆలోచిస్తారో అదే ప్రజెంట్ చేయండి. అంటే మీ సత్తా తెలుస్తుంది ప్రేక్షకుడికి. దాన్ని బట్టి మీకు ఆటోమేటిక్గా ఫాలోవర్స్ పెరుగుతారు. ఫాలోవర్స్ పెరిగి వాళ్ళు కామెంట్ పెడతారు. ఆ కామెంట్ అని నాకు అర్థం అవుద్ది, పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా. మళ్ళీ తప్పులు ఉన్నప్పుడు మరి దాన్ని సర్దేసుకోండి, పాజిటివ్ మైండ్తో ఉండండి. నెగిటివ్ వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు, బ్యాడ్ కామెంట్ వస్తాయని మర్చిపోండి. అసలు మనకు అనుకోవద్దు. ఒకటి చూడకపోయినా సరే మీకు నచ్చింది మీరు చేస్తారు. తల్లిదండ్రులు కూడా ఏం చెప్తారంటే, పిల్లల్లో ఆసక్తి ఉంటే దాన్ని చంపద్దు దయచేసి. వాళ్ళు ఏ రంగంలో ఎదుగుతారనుకుంటే ఆ రంగానికి పంపించండి. నా సలహా అయితే ఇదండి. సార్, నాకు బందరు ఇండస్ట్రీ, సినీ ఇండస్ట్రీ బందరు రావాలని కోరికండి. దానికి నేను షార్ట్ ఫిల్మ్ ట్రై చేసా, వచ్చారు. నెక్స్ట్ నర్సరావుపేట ఆయన కూడా మమ్మల్ని చూస్తే నేను చెప్పానండి, మేము ఆర్టిస్ట్ గ్రూప్ అని ఒకటి తయారు చేసామండి. నేను, దుర్గా, హర్ష వీళ్ళంతా కొంతమంది ఉన్నాం, బహదూర్ చాలామంది ఉన్నారండి. వాళ్ళంతా కలిపి పది మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు నూట యాభై మంది అయిందండి. ఇది మచిలీపట్నం ఆర్టిస్ట్ గ్రూప్ అనేది ఒకటి ఉంది. దాంట్లో మేమంతా ఏం చేస్తామంటే, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళు మమ్మల్ని రమ్మంటే, సార్ మీరు ఇక్కడ వస్తే ఆర్టిస్టులు అంతా దొరుకుతారు, లొకేషన్స్ బాగుంటాయి, లొకేషన్ చూపించే బాధ్యత మాది అంటాం. సో దానివల్ల ఇప్పటికి మూడు నాలుగు షార్ట్ ఫిల్మ్స్ వచ్చి తీశారు. ఒక మూవీ కూడా వచ్చి జస్ట్ లొకేషన్ చూసుకుంటూ వచ్చారు సార్. జగదీష్ గారు అని చాలా మూవీస్కి కెమెరామెన్ అండి. వాళ్ళిద్దరు కలిపి వచ్చినప్పుడు ఆ లొకేషన్స్ జితేంద్ర అనే మా డైరెక్టర్ ద్వారా వచ్చారన్నమాట. వచ్చినప్పుడు మేము లొకేషన్స్ చూపించాం. మచిలీపట్నం పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. అవి కూడా మేము వెళ్ళి కొన్ని క్లిప్స్ చూడటం జరిగింది. మేలో వస్తుంది, అప్పుడు కూడా నేను ప్రమోషన్ అది చేస్తాను. దాని గురించి పూర్తి వివరాలు అయితే అప్పుడు చెప్తాను. చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయండి. అలా ఇండస్ట్రీ వచ్చి వాళ్ళు పది మందికి చెప్పారు. వేరే వాళ్ళు కూడా ఈ మధ్య వచ్చారు, మళ్ళీ వాళ్ళకేదో కుదరకి వెళ్ళారు. నాకు తెలిసిన తర్వాత ఇప్పటికీ నలుగురు వచ్చారండి ఆ లొకేషన్స్ చూసుకుంటాకి. ఇంకోటి కూడా ఒక సాంగ్ తీశారు, కవర్ సాంగ్ ఒకటి తీశారు. ఆయన కృష్ణ చైతన్య గారు, ఆయన డైరెక్టర్. దాంట్లో కూడా నేను చేయడం జరిగింది. చాలా మూవీస్లో ఇక్కడ బందరు వచ్చిన వాళ్ళైతే నేను చిన్న చిన్న క్లిప్స్లో అట్లా ఉంటాను, కనపడతాను. ఒక ఐదారు సినిమాలు చేసి ఉన్నాను నేను. చూపించాము. వాళ్ళు చాలా ఇష్టపడి పదకొండు రోజులు షూటింగ్ అయితే ఇక్కడ చేయడం జరిగిందండి. వాళ్ళే చాలామందికి చెప్పారు, నాకు చాలామంది టచ్లో కూడా వచ్చారు. నా ఆశయం నెరవేరుద్దన్న ఆశ ఉంది. దానికి తోడు మన ఛానల్ పవన్ ధీర్ టీవీ ఛానల్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటాను నేను.
విన్నారు కదా, మన మచిలీపట్నానికి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎందుకు రాకూడదు, అది రావచ్చు, మన దగ్గర కూడా మంచి లొకేషన్స్ ఉన్నాయి అన్న ఆలోచన, ఆశయం, ఆయన కృషి చూస్తున్నాము. దానికి మా పవన్ధీర్ టీవీ అలాగే నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు కూడా అందరూ తోడు ఉంటారు అని నేను ఆశిస్తున్నాను. నేనైతే తోడుంటాను. అయితే సార్, మీ నెక్స్ట్ ప్రాజెక్టుల గురించి కూడా చిన్నగా వివరించి ఈరోజు టాక్ షో పూర్తి చేద్దాము. మీ ప్రాజెక్టుల గురించి వివరించండి సార్.
నా అయితే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ అయితే ఉన్నాయండి. పెద్ద ప్రాజెక్ట్ వచ్చేసరికి ఇండిపెండెంట్ మూవీ పరమార్థ. ఇప్పటికే దాన్ని మేము టీజర్ని లాంచ్ చేయడం జరిగిందండి మన యువ కెరటాల్లో. ఆ యువ కెరటాల్లో కూడా నాకు జెమిని ఆనంద్ గారు పరిచయం అవ్వడం జరిగిందండి. దాన్ని ఆ బాధ్యతని నాకు అప్పచెప్పారు మన కొల్లు రవీంద్ర గారు, వాళ్ళ బాబు పుతిన్ పునీత్ గారు కలిపి ఆ బాధ్యతను అప్పచెప్పాను. దాన్ని పది రోజుల్లో పదమూడు లక్షల వ్యూస్ వచ్చేట్టు చేసాం. దాన్ని దత్తు అని వాసవి కాలేజీ స్టూడెంట్ వాళ్ళ టీం అంతా కలిపి చేయడం జరిగింది. వాళ్ళు కూడా నాకు ఈ మధ్య చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగిందండి సంక్రాంతి సంబరాలకి. ఇవన్నీ కూడా చాలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. దానికి మీ అందరి సపోర్టేనండి. అలాగే పరమార్థ అనేది నాది డ్రీమ్ ప్రాజెక్ట్ అండి. ఇది అది మేబీ ఒక టూ మంత్స్లో రిలీజ్ అవుతుంది. గ్రాఫిక్స్ వర్క్స్ ఉన్నాయి. మన బందర్లో ప్రతి ఒక్కరికి ఆ దాంట్లో అవకాశం ఇస్తున్నామండి. ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ఇంకా ట్వంటీ పర్సెంట్ దాకా ఉంది. మిగతా వాళ్ళు ఎవరన్నా కూడా నెంబరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళని దాంట్లో వచ్చేట్టు చూసే బాధ్యత అయితే నాదండి. Thank you అండి. ఈ ఇంటర్వ్యూని ఇంత బాగా నాతో తీసుకున్నందుకు చాలా హ్యాపీ అండి పవన్ ధీర్ గారు. Thank you.
చూశారుగా ఫ్రెండ్స్, ఎనిమిదేళ్ల వయసులో ఆయన తండ్రిని కోల్పోయి ఆ రోజు మొదలుపెట్టిన ప్రయాణం ఈరోజు సుమారు రెండున్నర లక్షల మందికి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారి వాళ్ళందరికీ కూడా ఉట్టి డ్యాన్సెస్, ఫన్నీ వీడియోస్ మాత్రమే కాదు, ఏదో ఒకటి సమాజానికి నేను చెయ్యాలి, నేను పుట్టిన మచిలీపట్నానికి ఏదో ఒకటి కాంట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి ఆయన ఆశయం ఏదైతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మచిలీపట్నం ఎందుకు రాకూడదు, మచిలీపట్నంలో కూడా మంచి లొకేషన్స్ ఉన్నాయి, ఇక్కడికి రావచ్చు, రావాలి అని చెప్పి ఆయన చేసిన కృషి చూశారు కదా. అలాగే మీలో ఆయన చివరిగా ఇంకొక మాట చెప్పారు, మీలో ఎవరికన్నా ఆ ఏదన్నా డిపార్ట్మెంట్లో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఆయన కనెక్ట్ చేస్తే, కనెక్ట్ అయితే మీకు ఇండిపెండెంట్ ఫిలిమ్స్లో అవకాశం ఇస్తానని చెప్పారు. సో అది కూడా మీరు వినియోగించుకోండి. మన మచిలీపట్నంలో విద్య, వైద్యం, ఆరోగ్యం అలాగే ఇతర రంగాలకి చెందిన ఎందరో మహానుభావులు, వారందరినీ కూడా మా వంతుగా మా పవన్ధీర్ టీవీ ద్వారా ఈ తరాలకి పరిచయం చేసే కార్యక్రమమే ఈ Machilipatnam rising with Sriram Pawandheer. Thank you all.